మరి వంట రెడీ అయిందా?
బాబా రా బాబా, వేడి వేడిగా రెడీ చేసి పెట్టాను. చాలా రోజుల తర్వాత చాలా వంటలు చేశాను. ఫ్రెండ్స్, మీరంతా ఏం తిన్నారు, ఎలా ఉన్నారు? నా లెంత్ వీడియోలో ఫుడ్ వీడియోలు యాడ్ చేశాను, చాలా బాగుంటాయి. రాయలసీమలో అసలు ఏం తింటారు, ఎన్ని రకాల ఫుడ్ అయితే ఇష్టపడతారు, కారం తింటారా, నాన్ వెజ్లు, పప్పులు ఇలా ఎన్ని తింటారనేది ప్రతి వీడియో మీకు అప్లోడ్ చేస్తా. తప్పకుండా మన వీడియోని అయితే ఫాలో అవ్వండి. అలాగే వీడియో నచ్చిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నాన్న. అలాగే నేను చేసిన ఈ వంటల్లో ఏది మీకు నచ్చుతుందో, ఏ వంట అయితే మీకు ఇష్టమో కామెంట్ చేయండి. ప్రతి కామెంట్కు నేను రిప్లై ఇస్తా. ఓకేనా ఫ్రెండ్స్? వచ్చేయండి నాన్న, ఈరోజు ఏ వంటలు చేస్తాను చూపిస్తా. ఫస్ట్ రాయలసీమ కారం చట్నీలు, నిమ్మకాయ పచ్చడి, మజ్జిగన్నం కానీ పెరుగన్నం కానీ ఖచ్చితంగా నిమ్మకాయ పచ్చడి తింటాము. అలాగే ఎర్ర చట్నీ, ఇది ఎర్ర చట్నీ అండి, పప్పులేకి బాగా ఉంటుందని చేస్తాను. పులగూర, గోవాకు పులగూర. ఇది వచ్చేసి చింతాకు పొడి నిలువ పెట్టుకుంటాం. ఎప్పుడైనా వేడివేడి అన్నంలో నోరు బాగాలేనప్పుడు బాగా స్పైసీగా ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని ఈ చింతాకు పొడి తిన్నామంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇదైతే పచ్చి పులుసు అండి, రాయలసీమలో తినే పచ్చి పులుసు. యాక్చువల్గా పచ్చి పులుసు మేము పులగమన్నంలోకి చేసుకుంటాం. బట్ ఈరోజు కొంచెం ఎందుకో తినాలనిపించింది, అందుకే పచ్చి పులుసు అయితే తయారు చేసుకున్నా. ఇవి కర్బూజకాయలండి, ఫుడ్ అంతా తిన్నాక తింటే బాగుంటుందని రెడీ చేసా. టమోటా పప్పు, టమోటా పప్పు అండి, వేడి వేడిగా ఉన్నాయి, ఇప్పుడే రెడీ చేసా. పప్పులేకి ఆ ఎర్ర చట్నీ పప్పు కలుపుకున్నప్పుడు కాంబినేషన్ లేక వడియాలు, మజ్జిగ, ఇంకా నాన్ వెజ్ ఏదో ఒకటి ఉంటే కానీ ముద్ద దిగదు మాకు. అందుకు కాబట్టి సింపుల్గా ఆమ్లెట్ వేసాను. జ్యూసీ జ్యూసీగా బాగుంటుందండి. ఈ ఆమ్లెట్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా వేడి వేడిగా అన్నం, వేడిగా ఉంది ఇంకా అన్నం అయితే. మీ అందరు తిన్నారా నాన్న, ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి నాన్న. హాయ్ ఫ్రెండ్స్, అందరు భోజనం చేశారా నాన్న? ఈరోజు నా భోజనం చూడు. అందరికి వడియాలు ఎలా తినాలనిపిస్తుంది, అన్నంలో తినాలనిపిస్తుందేమో. నాకైతే ఇలా పప్పులో కలుపుకొని వడియాలు తింటే ఉంటుంది. ఈ వడియాలు అనేది కొంచెం నలుపుకొని ఈ పప్పు టమోటా పప్పులో తిగిన సూపర్గా ఉంటాయి. అందరు తిన్నారా ఫ్రెండ్స్? చూడండి, పప్పు అన్నం బాగుంది. పొద్దున్నేస్తే ఇంత పని చేసేది ఆ జానెడు పొట్ట కోసమే ఫ్రెండ్స్. ఆ జానెడు పొట్ట కోసం అది ప్రతి టయానికి టయానికి ఆకలి లేకపోతే ఒక మనిషి ఇంత పని చేయడు. ఖచ్చితంగా చెప్తున్నా, ఒక మనిషి ఇంత పని చేయడు. ఎందుకంటే ఆకలి అనేది ఖచ్చితంగా గుర్తొస్తుంది కాబట్టి ఆ మనిషి ఎంత బద్ధకస్తుడైనా సరే పని చేస్తున్నాడు.
ఆమ్లెట్ అండి. అదే ఆ మనిషికి ఆకలి దప్పిక తెలియకపోతే ఇంకేం లేబ్బా ఈ పూట కనుక్కునేవాడు. ఆ జానుడి పొట్ట నింపడం కోసం ఒక మనిషి పడే తాపత్రం అంతా ఇంత కాదు. ఆమ్లెట్ కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉండాలంటే ఆమ్లెట్ కొంచెం నేను వేసినట్టు పెన్నం మీద కాకుండా బౌల్లో వేసేయండి. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈ వడియాలను కొంచెం పప్పులో నంజుకొని తినడం నాకు అలవాటు. ఏంటక్క నీ టేస్ట్ అనకండి ప్లీజ్, నాకు అలాగే ఇష్టము. మీరు కూడా టమోటాల పప్పులో గినా ఇలా అప్పనాన్ని కానీ వడియాన్ని కానీ ఇలా నలుపుకొని తినండి, సూపర్ ఉంటుంది. మీరంతా ఏం తిన్నారు ఫ్రెండ్స్? ఏం తిన్నారో కామెంట్ చేయండి. నా టేస్ట్ ఎలా ఉందో అలాగే ఈ టేస్ట్ ఎంతమందికి ఇష్టపడతారో కామెంట్ చేయండి నాన్న. ఓకేనా? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి నాన్న. బాయ్.